BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. గత కొన్ని గంటలుగా వివిధ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాలో జనసేనలో చేరే అవకాశం ఉంది అంటూ వస్తున్న కథనాలపై మంచు మనోజ్ స్పందిస్తూ, జనసేనలో చేరడం మరియు ఇతర ఇతర విషయాలపై ఆయన స్పష్టతనిస్తూ, ప్రస్తుతానికి ఈ విషయమై ఏమి మాట్లాడలేనని తేల్చి చెప్పారు. తాను తన అత్తవారి జయంతి కార్యక్రమంలో పాల్గొనేందుకు మాత్రమే వచ్చానని, తన కుమార్తెతో మొట్టమొదటిసారిగా ఇక్కడికి వచ్చానని చెప్పారు.
ఈరోజు మా అత్తగారు జయంతి, అందుకోసం ఫస్ట్ టైం మా కూతురు దేవసేన శోభని ఈరోజు ఆలగడ్డకి తీసుకురావడం జరిగింది. ఇంతకు ముందు తీసుకురాలేదు పుట్టాక. సో ఎప్పటి నుంచో ఈరోజు జయంతికి తీసుకెళ్దామని వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఆ రోజు వచ్చింది. అండ్ ఈరోజు మేము ఫ్యామిలీతో పాటు, మా కజిన్స్తో పాటు, ఫ్రెండ్స్తో పాటు ప్రతి ఒక్కరు రావడం జరిగింది. అండ్ ఊర్లో ప్రతి ఒక్కరు ఎంతో ప్రేమగా ఆహ్వానించి మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. ప్రతి ఒక్కరికి, ఇక్కడున్న ప్రతి ఒక్క జనాలకి, భూమా కుటుంబానికి, క్యాడర్కి, ప్రతి ఒక్కరికి thank you so much. And అన్ని చోట్ల నుంచి వచ్చిన, రాయలసీమ నుంచి ప్రతి చోట్ల నుంచి వచ్చిన నా ఫ్యాన్స్కి, నా వెల్ విషర్స్కి, నా బ్రదర్స్కి, ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you.
Party జనసేనలో గెలుతున్నారు వస్తుంది అంటే మీరు
అది నో కమెంట్స్ అండి. Thank you, thank you so much.